ఏ వీణా, ఏదో పార్సల్ తీసుకొచ్చావే, ఏంటి ఏం ఆర్డర్ చేసావో చెప్పవా?
Yes, surprise.
ఏ ఏంటి ఏంటి ఏంటిది అది? చెప్పు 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 చెప్పు.
చెప్పడం కంటే చూసేయడమే బెటర్ ఏమో. మీకు కూడా చూడాలని ఉందా?
అవునా? ఎస్ ఎస్, చూపియవా చూపియవా?
ఎస్, ఓపెన్ చేద్దామా పార్సల్?
వావ్, ఏంటి ఏదో కాజా అని పేరుంటే, ఓయ్ కాకినాడ కాజావే.
Yes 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 wow, Diwali అయితే నాకు ముందే వచ్చినట్టు అనిపిస్తుంది.
Wow wow, nice.
Wow, nice.
అవునా?
ఎస్, ఓపెన్ చేద్దామా స్వీట్స్ ఏమేమి ఉన్నాయో? వావ్, గొట్టం కాజా, కాకినాడ కాజా. ఇంకో బాక్స్లో డ్రై ఫ్రూట్ పూతరేకులు. ఈ స్వీట్స్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కాకినాడలో ఉంటారనమాట. అయితే వాళ్ళ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆర్డర్ పెడితే వాళ్ళు మాకు పంపించారనమాట. అయితే మీ ఇంట్లో దివాళీ స్పెషల్స్ ఏంటి? మా ఇంట్లో దివాళీ స్పెషల్స్ ఈ స్వీట్స్తో స్టార్ట్ అయ్యింది. మీ ఇంట్లో ఏంటి? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. చాలా టేస్టీ ఉంది నిజంగా. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి నిజంగా. ఎందుకంటే నేను ఎన్నో చోట్ల ట్రై చేశాను, చాలా స్వీట్ ఉంటుంది ఒక్కొక్క చోట అయితే. నాకు ఇది ఇవి చాలా బాగా నచ్చాయి నిజంగా, సూపర్ ఉన్నాయి స్వీట్స్ అయితే. సో మీకు కూడా ఎవరైనా కావాలనుకుంటే ఈ కొత్త కొత్తయ్య స్వీట్స్ నుంచి ఆర్డర్ పెట్టుకోండి. నిజంగా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. సో ఇదండి మా దివాళీ సెలబ్రేషన్స్. మీ ఇంట్లో దివాళీ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి చెప్పండి కామెంట్ బాక్స్లో, ఓకేనా? బాయ్.